అందరికీ నమస్కారం. ఈరోజు మనం మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. మేషరాశి వారికి జూన్ నెల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో మీ జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోండి. నిజంగా ఈ మూడు రోజుల్లో ఏం జరగబోతుందో తెలిస్తే నిజంగా ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మరి ఈరోజు ఈ వీడియో ద్వారా మేషరాశి వారి గురించి పూర్తిగా ఈ మూడు రోజుల్లో మీకు ఎటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు జరగబోతున్నాయనేది తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. మరి ఈ రాశివారు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, మనశ్శాంతిని, సంపదను ఇలా ఎన్నో రకాలైనటువంటి అద్భుతమైనటువంటి కొన్ని విశేషమైనటువంటి ఫలితాలను పొందాలంటే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. ఈ రాశివారు దేనికి కూడా అతిగా రియాక్ట్ అవ్వరు. అంటే దేని గురించి కూడా ఎక్కువగా బాధపడిపోరు. అలాగే సంతోషం వచ్చిందని చెప్పేసి ఓవర్గా సంతోషించరు. ఏదైనా సరే చాలా చక్కగా బ్యాలెన్స్గా ఉంటారు. కష్టం వచ్చినప్పుడు ఎలా ఉంటారో సుఖం వచ్చినప్పుడు కూడా అలాగే ఉంటారు. అంటే అతిగా దేనికి కూడా రియాక్ట్ అవ్వరని చెప్పుకోవచ్చు. ఇక వీరి ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే చాలా తెలివిగా ఉంటారు. ఎదుటివారు వీరిని అలాగే వీరిని అంచనా వేయడం కూడా చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఇక వీరి లోపల ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఆ ఆలోచనలు కూడా సరికొత్తగా ఉంటాయన్నమాట. పది మంది వీరిని గుర్తించేలా ఉంటాయి. అంతేకాకుండా వీరు చేసేటటువంటి పని పట్ల ఎదుటి వ్యక్తులు ఆకర్షితులవుతారు. అలా ఆకర్షితవంతులు కాకుండా వీరి పనిని వారు కూడా చేయాలనేటటువంటి ఉత్సాహాన్ని నింపుకొని ఉంటారు. అలా ఎప్పుడూ కూడా ఏదో ఒక స్పెషల్ క్రియేట్ని వీరు ఏదో ఒకటి ఎంచుకుంటూ ఉంటారు. చాలా జాగ్రత్తగా ఉంటారు. ఎవరికీ కూడా ఎవరికీ హాని తలపెట్టినటువంటి మంచి మనస్కులు. అలాగే ఎదుటి వ్యక్తి జీవితాల్లో ఎప్పుడూ కూడా తొంగి చూసేటటువంటి అవకాశం కూడా వీరికి రాదు. అలా ఉండడం ఇష్టం ఉండదు. వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడేటటువంటి అవకాశం కానీ పొరపాటైనా కానీ ఎప్పుడూ కూడా చేయరు. అలాగే ఎదుటి వ్యక్తులకు సలహాలు చెప్పడం కానీ ఇలా ఏది కూడా వీరికి నచ్చదనమాట. అలాగే ఎదుటివారి సలహాలను పాటించడం కూడా నచ్చదు. చాలా తెలివైన వారు, చాలా పెద్ద మేధావులు, కష్టజీవులు. జీవితాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకొని నలుగురిలో ఒక స్థాయికి రావాలని చెప్పి చెప్పేసి ఒక తపన, తాపత్రయం అనేది వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. అన్నింటికి మించి కుటుంబాన్ని అమితంగా ప్రేమించేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. అంటే ఎంత మాట్లాడినా ఎంత చేసినప్పటికీ కూడా వీరి ఆలోచన విధానం ఎప్పుడూ కూడా వారి కుటుంబం గురించే ఉంటుంది. అలా మీకు ఇంకా అంటే ముఖ్యమైనటువంటి సమాచారం అనేది ఇప్పుడు మనం చెప్తామండి. అదేంటంటే ముందుగా మీ యొక్క అంటే మీ గురించి మరిన్ని ఎక్కువగా ఆసక్తికరమైనటువంటి విషయాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అదేమిటంటే ఈ రాశి వారికి ఏదైనా కానీ వీరి జీవితంలో సుఖాలు ఎలాగైతే ఉంటాయో సుఖాలన్నీ కూడా మీరు ఎంతో కష్టపడి తెచ్చుకున్నటువంటి సుఖాలు, ప్రతిదీ కూడా మీకు మీరుగా నిర్మించుకున్నటువంటి కష్టపడి కట్టుకున్నటువంటివి ఇవన్నీ కూడా ఒక సామ్రాజ్యంగా చెప్పుకోవచ్చు. ఇలా ప్రతిదీ కూడా కష్టం అంటే వీరిలో కొంతమందికి స్థిరాస్తులు కూడా ఉంటాయండి. అంటే తండ్రి తరపున కావచ్చు, తల్లి తరపున అవ్వచ్చు, ఇలా స్థిరాస్తులు కూడా ఉంటాయి. అయినా కూడా ఆ ఆస్తులు ఎక్కడా కూడా వీరైతే కదిలించరు. ఆస్తులు అమ్మడాలు ఇలాంటివి అస్సలు చేయరు. కూర్చొని తినే వ్యక్తులు అస్సలే కారు. ఇంకా ఆ ఆస్తులను రెట్టింపు చేసుకుంటారు. ఇక వీరు సొంతగా వీరి కాళ్ల మీద వీరు నిలబడి వీరు పట్టుకొని ప్రతీదీ కూడా వీరు సంపాదించుకొని కుటుంబాన్ని లాక్కొచ్చుకోవడమే వీరు చేసేది. ఇంకా మీరు సంపాదించుకొని ఏదైనా కానీ కొత్తగా ఆస్తులు కొనుగోలు చేయడమో, బంగారం ఎక్కువగా కొనుగోలు చేస్తూ ఉండడమో ఇటువంటివి ఎక్కువగా చేస్తూ ఉంటారన్నమాట ఈ రాశివారు. అలాగే ఈ రాశివారి దగ్గర బంగారం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. బంగారం కొనుగోలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక వీరు ఈ మధ్య ఒక భూమిని కూడా కొనుగోలు చేయాలనో లేదంటే ఒక ఇల్లు కట్టుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు. గృహ నిర్మాణాలు అవ్వచ్చు, ఇలా ఏదైనా కానీ ఒక మంచి స్థిరాస్తి అనేది కొనేటటువంటి అవకాశం వీరికి బాగా కనిపిస్తుంది. వీరి జాతకం ప్రకారం ఏమిటంటే వీరికి గృహ నిర్మాణం చేసేటటువంటి యోగం అనేది పుష్కలంగా కనిపిస్తుంది. అది కూడా ఈ మధ్యలోనే గృహ నిర్మాణాలు చేసేటటువంటి అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి పనుల మీద చాలా బిజీగా కూడా తిరుగుతూ ఉంటారు. ఈ మూడు రోజులు కూడా బాగా బిజీగా ఉంటారు. ఆ పని అని ఈ పని అని చెప్పి ఎక్కువగా బిజీ బిజీగా ఆ పనుల్లో తిరుగుతూ ఉంటారు. ఫ్యామిలీతో గడిపేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంటే ఎక్కువ అయితే గడపలేరు, కానీ వీరు ఎక్కువగా కష్టపడుతూ ఉండడం వల్ల ఫ్యామిలీకి ఎప్పుడు టైం ఇద్దామా, ఎప్పుడు కాసేపు ప్రశాంతంగా వాళ్ళతో మాట్లాడదామా, ఇంట్లో కూర్చుందామా, ఎప్పుడు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తూ ఉందామా అని చెప్పేసి అనుకుంటారే కానీ పాపం ఏమిటంటే వీరు కష్టజీవులు కాబట్టి వీరికి ఉన్నటువంటి పనులకి వీరికి ఎక్కువగా ఆ పని పట్ల ఎక్కువగా ఏంటంటే శ్రమ కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఇంటికి వచ్చేసరికి ఫ్యామిలీతో గడిపేటటువంటి సమయం వీరికి ఉండదు. ఇక వీరిలో కొంతమంది నిరుద్యోగులు ఉండొచ్చండి. ఎందుకంటే ఇప్పట్లో కొంతమందికి వారి వెనకాల సపోర్ట్ అనేది కూడా సరిగ్గా లేని వాళ్ళు ఇప్పటికీ కూడా నిలదొక్కుకోవడానికి సమయం అనేది కాస్త పడుతుంది. ఆల్రెడీ అంతా సరిగ్గా ఉన్నవాళ్ళు సెటిల్ అయిపోతూ ఉంటారు. కొంతమంది అలా ఉండరు కదా. అంటే ఒకే రాశి అయినప్పటికీ కూడా ఏంటంటే ఒక్కొక్కళ్ళ జీవితాలు ఒక్కొక్కలా ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కరికి గ్రహస్థితి అనేది వేరువేరుగా ఉంటుంది. అలాగే ఒక్కొక్కరి మనస్థితి, అలాగే వారి యొక్క ప్రవర్తన తీరు, వారు చేసుకున్నటువంటి కర్మఫలాలు ఇటువంటివి కూడా ఆధారపడి ఉంటాయి. వీరిలో కొంతమంది కోటీశ్వరులు ఉండవచ్చు, కొంతమంది బాగా సెటిల్ అయిన వాళ్ళు ఉండవచ్చు, కొంతమంది అసలు ఏమీ లేక అప్పులు చేసుకునే పరిస్థితి ఉండవచ్చు, ఉద్యోగం లేక చిన్న అంటే అసలు దేనికి కూడా ఏ పని లేకుండా ఉన్న వాళ్ళు ఉండవచ్చు. ఇలా కొంతమంది ఉండొచ్చు కదా. అలాగే అన్ని రాసులు కూడా ఒకటే అయినప్పటికీ కూడా కొంతమంది మనుషులంతా కూడా గ్రహస్థితి అంతా కూడా వేరువేరుగా ఉంటుంది. వారు పుట్టినటువంటి నక్షత్రాలు బట్టి, అలాగే ఏంటంటే ఒకవేళ మీ గ్రహస్థితి ఇప్పుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ, కొంతమందికి గ్రహాలు ఏదన్నా అనుకూలంగా లేనప్పటికీ కూడా ఖచ్చితంగా మీ జీవితంలో అయితే మాత్రం ఒక స్థాయిలో మీరైతే ఎదుగుతారనే చెప్పుకోవచ్చు. ఇక ఒక టైంలో మాత్రం మీరు ఖచ్చితంగా అయితే నిలదొక్కుకుంటారండి. మీరు ఒక సక్సెస్లోకి రావడం అనేది తప్పకుండా మీరైతే అతి త్వరలోనే చూస్తారు. ఎందుకంటే ఎంతమంది ఎన్ని గ్రహాలు వేరైనప్పటికీ, నక్షత్రాలు వేరైనప్పటికీ కూడా మీ యొక్క ఆలోచన విధానం, అలాగే మీ యొక్క పట్టుదల, మీ యొక్క కృషి చాలా గొప్పవి. మీకు ఇలాంటివన్నీ కూడా ఒక రకంగానే ఒక మనసుగానే ఉంటాయన్నమాట. అలాగే జీవితాన్ని ఒక జీవితం కన్నా కూడా ఫాస్ట్గా పోటీ పడి పరిగెడదాము అని చెప్పి అనుకొని మనసులోనే మీరు సంకల్పం చేసుకుంటూ ఉంటారు. చూసారా, ఆ సంకల్పమే మిమ్మల్ని ఇవాళ మీరు పడిపోయి ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు లేచి నిలబె నిలబడి నిలదొక్కునేలాగా చేస్తుంది. అలాగే మీ జీవితానికి సంబంధించింది కూడా మీరు మంచిగా ఒక సక్సెస్లోకి వచ్చేటటువంటి అవకాశం అయితే ఒక దశలో అయితే జరుగుతుంది. కాబట్టి మీరు దాని గురించి ఎక్కువగా ఆలోచించిన అవసరం లేదు. ఇంకా ఈ రాశివారు ఏంటంటే ఈ మధ్య భాగస్వామి, ఈ రాశివారు ఎవరైతే భాగస్వామి అవుతారో వారితో బాగానే ఉంటారు. కానీ వారి యొక్క తల్లిదండ్రులకు సంబంధించి ఈ రాశివారి కొంచెం మానసికంగా గొడవలు అనేవి ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరుగుతూ ఉంటున్నాయి. అంటే తల్లిదండ్రులకు సంబంధించి వారితో పూర్తిగా వీరు అనుకూలంగా లేకపోవడం, వీరి మాట వారికి, వారి మాట వీరికి నచ్చకపోవడం కావచ్చు, లేదా వారి ప్రవర్తన వీరికి నచ్చకపోవడం అవ్వచ్చు. ఇలా కొంచెం ఇళ్లల్లో పెద్దవాళ్ళు ఉంటారు కదండి, ఈ మగవారికి సంబంధించి పెద్దవాళ్ళతో ఏంటంటే కొంచెం గొడవలు అనేవి సర్వసాధారణంగా ఎక్కువగా ఈ మధ్యకాలంలో అయితే జరుగుతూ వస్తున్నాయి. అయితే ఈ రాశిలో మగపిల్లలు ఉంటారు కదా, ఆ మగపిల్లలకు వారి తల్లిదండ్రుల తరపు నుండి కొంచెం గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ వస్తున్నాయి. కాబట్టి వారి నుండి వీరు శాశ్వతంగా అయితే దూరంగా వెళ్దాము, కొంచెం మేము వేరేగా దూరంగా ఉంటే హ్యాపీగా ఉంటాము అని అని చెప్పి ఈ ఇలా దూరంగా వెళ్తే అయినా గొడవలు తగ్గుతాయి, కాస్త మనశ్శాంతిగా ఉంటుందని చెప్పి ఆ ఉద్దేశంతో ఏంటంటే వీరు ఇంకా సొంతంగా ఏదైనా చేసి కొనుగోలు చేసుకొని, అంటే గృహం సొంతంగా కట్టుకోవడం అవ్వచ్చు, లేదంటే ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవడం అవ్వచ్చు, ఇలా ఏదైనా కానీ తల్లిదండ్రులకు సంబంధించినటువంటి ఆ యొక్క గృహం నుండి వేరే గృహంలోకి వెళ్ళేటటువంటి అవకాశాలు అనేవి కొంచెం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ విషయాల యందు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఎక్కువగా తండ్రి కొడుకులకు గొడవలు అనేవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి కదా. కాబట్టి అది కొంచెం వీరికి నలుగురిలో కూడా కాస్త తక్కువగా అంటే అవమానకరంగా ఉంటుందన్నమాట. దాని గురించి కొంచెం వీరు పెద్దగా ఆలోచించకపోయినా అదొక వెలితిగా అయితే తప్పకుండా ఉంటుంది కదా. అయితే వీరిలో కొంచెం ఆవేశం అలాగే కోపం ఎక్కువగా ఉంటుంది. అయితే భార్య తరపు నుండి కొంచెం సపోర్ట్గా కూడా ఉంటుంది. వీరి మాట, ఆలోచన, వీరి యొక్క ప్రతిదీ కూడా ఏంటంటే భాగస్వామికి అనుకూలంగా ఉంటుంది. తప్పు లేదండి, భాగస్వామికి అనుకూలంగా ఉండాలి. ఎందుకంటే మనల్ని నమ్ముకుని వచ్చినటువంటి మనుషులు కాబట్టి వారితో అనుకూలంగా ఉండడంలో ఏమాత్రం కూడా తప్పులేదు. ఎవరన్నా ఏదన్నా ఒక మాట మాట్లాడితే ఆఖరికన్నా కూడా తల్లిదండ్రులతో సహా ఏదో ఆలోచనతోనే మాట్లాడుతుంటారు. బయట వాళ్ళ సంగతి అయితే చెప్పేదే లేదు. ఇక జీవితం అంటే భాగస్వామి, భాగస్వామి చెప్పిందే కరెక్ట్ అన్నట్లుగా వేరే ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే వారి యొక్క జీవిత భాగస్వామి తప్ప ఇక మిగిలిన వాళ్ళు ఎవ్వరూ కూడా వారికి మనుషులే కాదు అని అన్నట్లుగా వీరి ఆలోచన విధానం ఆ యొక్క తారా స్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒక్కొక్కసారి ఈ రాశి వారిని చేసుకున్నటువంటి భాగస్వామి యొక్క అదృష్టం అని చెప్పుకోవాలో, లేదంటే మిగిలిన వారు వారి చుట్టూతా ఉన్నవాళ్ళు కొంచెం బాధాకరమైనటువంటి విషయాన్ని వీరితో చెప్పుకోవాలా వద్దా అని ఆలోచిస్తున్నట్లు, కొంచెం భీతిగా ఉన్నట్లు అనిపిస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఇది కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఒక్కసారి ఆలోచించుకొని కాస్తంత భాగస్వామిని కూడా చూసుకోండి. ఇది అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే. ఈ రాశిలో ఉన్నటువంటి వారు కొంతమంది బిహేవియర్ ఎలా ఉంటుందంటే వారికి అర్థమవుతుంది, కొంతమందికి తెలుస్తుంది. కాబట్టి జాగ్రత్త అనేది తప్పనిసరి. లేకపోతే అది రేపు మీకు ఇబ్బందిగా మారేటటువంటి అవకాశాలు అనేది క్షుణ్ణంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ విధమైనటువంటి జాగ్రత్తలు అయితే తప్పకుండా తీసుకోండి. అలాగే ఈ మూడు రోజులైతే మీకు అనుకూలంగా ఉంటుంది. చేసిన కష్టానికి డబ్బుకు ఒక రూపాయి ఎక్కువగానే చూస్తారు. మీకు బాగా కలిసి వచ్చేటటువంటి సమయం, బాగా కష్టపడతారు. చక్కగా జీవితంలో మంచిగా కూడా ఎదుగుతారు. మీకు రావాల్సినటువంటి ధనం కూడా చేతికి అందుతుంది. అంతేకాకుండా సంతోషంగా ఉండేటటువంటి అవకాశం అనేది కూడా పుష్కలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో చాలా ప్రేమగా ఉంటారు. అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. వివాహం కాని వారికి తప్పకుండా వివాహ యోగం అనేది కూడా కనిపిస్తుంది. వైవాహిక జీవితం అనేది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారికి కూడా తప్పకుండా మీ ప్రయత్నాలు ఫలించి ఉద్యోగ అవకాశాలైతే మీకు వస్తాయి. ఇబ్బంది పడవలసినటువంటి అవసరం కూడా లేదు. ఆరోగ్యం బాగోలేని వారికి ఆరోగ్యం బాగుంటుంది. ప్రయాణాలు చేసే అవకాశం కూడా ఉంది. అలాగే ప్రయాణాలు కూడా మీకు తప్పకుండా అయితే అనుకూలంగా ఉంటాయి. ఈ విధంగా ఈ మూడు రోజులైతే చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ ఆ సమస్యలు మిమ్మల్ని అంతగా పెద్దగా ఇబ్బంది అయితే పెట్టలేవు. మరి అర్థమైంది కదండి. ఇప్పుడు మేము చెప్పినటువంటి విషయాలను కొంచెం జాగ్రత్తగా పాటించండి. మిగతా అన్ని విషయాల్లో కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే నరదృష్టి నుండి కొంచెం బయటపడటం కోసం కాస్త ఆవాలతో దిష్టి తీసుకొని నిప్పుల్లో వేయండి. అలాగే రాళ్ల ఉప్పుతో కూడా, అంటే రాళ్ల ఉప్పు నీటిలో వేసుకొని స్నానం చేయడం, కాస్త రాళ్ల ఉప్పును తిప్పేసుకుంటూ ఉండడం, ఇలాంటివి కూడా మీరు చేస్తూ ఉండడం వల్ల కొంచెం నరదృష్టి ప్రభావం అనేది మీపై నుండి తగ్గుతుంది.
మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అలాగే నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. ఈ మూడు రోజుల్లో చక్కగా ఇంట్లో దీపారాధన అయితే తప్పనిసరిగా చేసుకోండి. ఈ విధంగా అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు అయితే ఇవి ఉన్నాయి. మరి తెలుసుకున్నారు కదా, వీడియో మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మొట్టమొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.